సూర్యాపేట జిల్లా ఐడీఓసీ సమావేశ మందిరంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలో మూడు ఓల్డ్ ఏజ్ హోమ్ త్వరలో యాభై లక్షల రూపాయలతో వయోవృద్ధుల సంక్షేమం కోసం నూతన భవన నిర్మాణానికి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు, జిల్లా అదనపు ఎస్పీ డిడబ్ల్యూఓ, జిల్లా అధికారులు, వయోవృద్ధుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా వస్తున్నాయి. అయితే అవి వయోవృద్ధులందరికీ, సోదరీమణులకు అందరికీ నమస్కారాలు. బాగానే ఉంటుంది.
అది కమిటీ మీరు చెప్ చెప్తూ
ఆ, సార్ సార్ కమిటీలో మాకు చాలా వస్తున్నాయి. అయితే అవి వయోవృద్ధులందరికీ, సోదరీమణులకు అందరికీ నమస్కారాలు. బాగానే ఉంటుంది.
అది కమిటీ మీరు చెప్ చెప్తూ.
ఆ, సార్ సార్ కమిటీలో మాకు చాలా వస్తున్నాయి. అయితే అవి.
మరియు మా జిల్లా వృద్ధులు అనేటటువంటి దానికి బేసికల్ ఏంటంటే వృద్ధి అంటే అధికమని నేను ఫస్ట్ స్టార్టింగే చెప్పాను. ఏదైనా కూడా వయసు మీకు అధికంగా ఉంటుంది కాబట్టి వయోవృద్ధులు అంటే నథింగ్ బట్ సీనియర్ సిటిజనే. సీనియర్ వయో అధికులు అనే దానికంటే వయోవృద్ధులు అనటంలో జనాలకు అర్థమయ్యేటట్టు మనం చెప్పుకోవాలంటే వృద్ధులు అంటే ఏంటి అనేది. కానీ అది మార్చాల్సినటువంటి అవసరం ఏం లేదు. మనం మార్చాలనుకున్నా మార్పు అనేటటువంటిది అది జరగదు. చేద్దామంటే మీరు అన్నది చాలా చక్కగా ట్రిబ్యునల్స్ ఆల్రెడీ ఉన్నాయి మీరు అన్నట్టుగా, వాటి గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. అది యాక్టే ఉంది, గవర్నమెంట్ నడుస్తుంది, సీనియర్ సిటిజన్ యాక్టే చేశారు కాబట్టి దానికి ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉన్నాయి. తర్వాత జిల్లా కలెక్టర్ గారు దానికి అపిలేట్ అథారిటీ.